హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో క్యాబేజీ తోటి క్రిస్పీ టేస్టీ వడను ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. మనం వడలు వేసుకోవాలి అనుకుంటే ఎక్కువగా పప్పులు నానబెట్టి పెద్ద ప్రాసెస్తో చేస్తూ ఉంటాము. 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా పప్పులు వేసే పని లేకుండా క్యాబేజీతో వడలు క్రిస్పీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా క్యాబేజీని ముందుగానే చక్కగా వాష్ చేసేసుకొని డ్రైగా అయిన తర్వాత సన్నగా తురుముకొని ఒక బౌల్లో వేసుకోవాలి. క్యాబేజీ ముందుగానే వాటర్ వాటర్గా ఉన్నట్లయితే మరలా మనం మిక్స్ చేసిన తర్వాత మరి కాస్త వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది కనుక వాటర్ లేకుండానే డ్రైగా అయ్యే వరకు ఉంచుకొని ఇలా తురుమును వేసుకోవాలి. క్యాబేజీ క్వాంటిటీ చాలా ఎక్కువగా ఉండాలి. ఇందులో మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆనియన్స్, 1 ఆనియన్ అయితే సరిపోతుందండి, ఎక్కువేమీ అవసరం లేదు. వెయ్యకపోయినా టేస్టీగా ఉంటాయి. చిటికెడు సాల్టు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కానీ లేదనుకుంటే ఓన్లీ పౌడర్ కానీ పచ్చిమిరపకాయలు పేస్ట్లా కూడా వేసుకోవచ్చు. మీకు ఇంకా స్పైసీగా ఫ్లేవర్తో కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే చిటికెడు మసాలా పౌడరు, కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే పసుపుని యాడ్ చేసుకొని వేసిన ఫ్లేవర్స్ అన్నీ క్యాబేజీకి పట్టేలాగా 2-3 సార్లు బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల మనం వేసిన స్పైసెస్, సాల్ట్ క్యాబేజీకి పట్టి క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. తప్పకుండా 5-10 నిమిషాలు అయితే పక్కన పెట్టాలండి. అప్పుడే ఈ క్యాబేజీ స్మూత్గా అయ్యి వడలు టేస్టీగా ఉంటాయి. ఇలా మూత పెట్టుకొని 10-15 నిమిషాలు ఉంచుకున్న తర్వాత మరలా మన చెయ్యి పెట్టి మరొకసారి ఒక 5 నిమిషాల పాటు మిక్స్ చేస్తూ ఉంటే క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యి వస్తుందన్నమాట. అలానే మీరు ఇందులో బయట నుంచి వాటర్ ఏమి వేయనవసరం లేదండి, 1 డ్రాప్ కూడా వేయనవసరం లేదు. క్యాబేజీలో ఉన్న తేమే సరిపోతుంది. చూసారా, నేను మిక్స్ చేసి ఇలా పెట్టాను. ఇందులో నుంచి చూడండి, నేను గట్టిగా ప్రెస్ చేసి పట్టుకున్నట్లయితే బోలెడంత నీరు వస్తుంది, క్యాబేజీలో ఉన్న నీరంతా వచ్చేస్తుంది. అలానే ఈ క్యాబేజీతోటి వడలు వేయాలని ఏమీ లేదండి. దీని ప్లేస్లో సొరకాయ తీసుకోవచ్చు, క్యారెట్ తురుము తీసుకోవచ్చు, బీట్రూట్ తురుము తీసుకోవచ్చు, కాలీఫ్లవర్ తీసుకోవచ్చు. అలా వెజిటేబుల్సే కాకుండా ఆకుకూరలు కూడా తీసుకోవచ్చు అండి. పాలకూరని, తోటకూరని, మెంతికూరని మన ఇష్టము, ఎలా ఏ కూర వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం శనగపిండిని క్రిస్పీగా రావడం కోసము రవ్వని వేసుకోవాలి. అలానే ఈ బొంబాయి రవ్వ మీ దగ్గర లేని ఎడల రైస్ ఫ్లోర్ వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు అండి. అయితే ఆ రెండిటిల కన్నా రవ్వ మాత్రం క్రిస్పీనెస్ ఎక్కువగా తెస్తుంది అనమాట. ఇవి కొలత ఏమీ ఉండదండి.
క్యాబేజీలో నుంచి వచ్చిన వాటర్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఉదాహరణకి ముప్పావు కప్పు శనగపిండి వేసుకుంటే పావు కప్పు ఈ రవ్వను కానీ రైస్ ఫ్లోర్ని కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇంతకు మించి పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదండి. మనము పప్పులతో వడలు వేస్తూ ఉంటాం కదా, అది మినిమమ్ 4 నుంచి 6 అవర్స్ పాటు ప్రాసెస్ పడుతుంది. ఒక్కోసారి మన ఇంటికి గెస్ట్లు వస్తూ ఉంటారు, పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ ఏవైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు చిటికలో చేసేసుకోవచ్చు. మేమైతే ఎక్కువగా వెజిటేబుల్స్ యాడ్ చేసి ఆకుకూరలు యాడ్ చేసి చేస్తూ ఉంటాను నేనైతే, నార్మల్గా కాకుండా. అలానే ఈ వడలు కానీ ఈ పకోడాలు కానీ వెజిటేబుల్స్తో వేసుకునేటప్పుడు పిండి క్వాంటిటీ తక్కువగానే పడుతుంది, వెజిటేబుల్స్ ఎక్కువగా పడుతూ ఉంటాయి. అలానే వాటర్ కూడా వేయనవసరం ఏమీ లేదు. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని చిన్న చిన్న బాల్స్లా కానీ లేదంటే రోల్స్లా కానీ పకోడాలా కానీ మన ఇష్టము ఎలా తయారు చేసుకున్నా చాలా బాగుంటాయి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా ఓవర్గా ఏమీ హీట్ అవనవసరం లేదండి. ఒక 80% హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న బాల్స్ అన్నీ మన చేతికి వాటర్ అప్లై చేసేసుకుంటూ ఒత్తుకొని వేసేసుకోవడమే. అన్నీ వేసుకున్న తర్వాత 1 మినిట్ హైలోని 1 మినిట్ సిమ్లో ఉంచుకుంటే ఈజీగా రెడీ అయిపోతాయి వడలు. చాలా క్రిస్పీగా ఉంటాయండి. అయితే మీరు వడలు వేసుకునేటప్పుడు కంప్లీట్ హైలోనే పెట్టి చేసినట్లయితే పైన మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా సరే కొంచెం సిమ్లో చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా లోపల వరకు బాగా కుక్ అయ్యి అలానే పైన క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా వస్తాయి. ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకుంటే మంచి కలర్ తోటి మనకి క్యాబేజీ వడలు క్రిస్పీగా టేస్టీగా రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. తర్వాత అన్నీ సర్వ్ చేసుకోవడమే. ఆనియన్స్తో కానీ పచ్చిమిరపకాయలతోటి కానీ సర్వ్ చేసుకోవచ్చు. నార్మల్గా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియోస్ పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.